నమస్కారం. 2024లో భారతదేశంలో అత్యంత భయంకరమైన వార్త సైబర్ నేరం. సెల్ ఫోన్లో ఏ లింక్ నొక్కితే తమ బ్యాంక్ ఖాతా ఖాళీ అవుతుందేమో అన్న భయం ప్రజలకు నిద్ర లేకుండా చేసింది. ప్రతి 39 సెకండ్లకు సైబర్ దాడి జరుగుతోందని మీకు తెలుసా? ఆహారాన్ని ఆర్డర్ చేయడానికి తీసుకునే సమయం కంటే ఇది చాలా తక్కువ. దీన్ని దృష్టిలో ఉంచుకుంటే సైబర్ క్రైమ్ 2024లో ప్రపంచానికి 9.5 ట్రిలియన్ డాలర్లు ఖర్చు అవుతుందని అంచనా వేయబడింది. ఇటీవల ఓల్డ్ కాయిన్స్ కలెక్ట్ చేసేవాళ్ళు తమ పాత నాణేలతో వ్యాపారం చేయాలని కోరుకుంటున్నారు. కొన్ని నాణేలకు లక్షల నుండి కోటి వరకు పలుకుతాయని తప్పుడు సమాచారం వందలాది వీడియోలలో చెప్పడం జరుగుతోంది. ఈ వీడియోల వల్ల కొందరు నాణేల విక్రేతలు సైబర్ బారిన పడుతున్నారు. భారీ మొత్తం డబ్బు ఈ వ్యాపారంలో ఉన్నందు కారణం వల్ల మోసగాళ్ళు మోసాలకు పాల్పడుతున్నారు. నాణేలు అమ్మే ఔత్సాహికుల ప్రయోజనం కోసం ఈ వీడియోలో మేము నిజంగా జరిగిన అటువంటి నేరానికి సంబంధించిన పూర్తి ఎపిసోడ్ మీకు అందిస్తున్నాం. ఒక మోసగాడి వివరాల కోసం వీడియో చివరి వరకు చూడండి. బాధితుడు వీడియోలో ఒక కొనుగోలుదారు యొక్క వాట్సాప్ నంబర్ గుర్తించాడు మరియు అతని వద్ద ఉన్న పాత నాణేల యొక్క కొన్ని చిత్రాలతో అతనికి వాట్సాప్ సందేశం పంపాడు. మోసగాడు బాధితుడిని మరొక నంబర్తో సంప్రదించి తన కంపెనీ 6 లక్షల ఆఫర్తో ఒక రూపాయి నాణెం కొనుగోలు చేయడానికి సిద్ధంగా ఉందని చెప్పాడు. బాధితుడు ఉత్సాహంగా భావించాడు మరియు అంగీకరించాడు. దీనికి ఆన్లైన్లో ఫామ్ నింపాలని, దరఖాస్తుకు రుసుము 750 చెల్లించాలని మోసగాడు బాధితుడికి చెప్పాడు. బాధితుడు ఒక నిర్దిష్ట నంబర్కు ఫోన్పేపై 750 చెల్లించాడు. మోసగాడు నాణేలు అమ్మేవారి ఫోటోను కూడా కోరుకున్నాడు. ఇంతలో మోసగాడు తాను నిజమైన నాణేల కొనుగోలుదారిని విక్రేతను నమ్మించడానికి మోసగాడి వ్యాపార సౌలభ్యానికి సంబంధించిన కొన్ని చిత్రాలు మరియు వీడియోలు పంపాడు. కొన్ని నిమిషాల తర్వాత మోసగాడు తన కంపెనీ పేరు మీద ఒక డాక్యుమెంట్ పంపించాడు. ఆ డాక్యుమెంట్లో GST number, GST 1% చెల్లించాల్సిన పేమెంట్ కమ్ వే బిల్లును బాధితుడు పంపాడు. దరఖాస్తు రుసుము 750, రవాణా ఛార్జీలు 7,499 అని పేర్కొనబడింది.
देखो सर, आपका टोटल अमाउंट अकाउंटिंग करके पार्सल रेडी कर दिया गया है, ठीक है। ये देख लीजिए, आप ही का पार्सल है ये, ठीक है। अभी हम इसको पैकिंग करेंगे। पैकिंग करने के बाद में इसमें सील लगाकर और इधर से डिलीवरी बॉय द्वारा आपके लोकेशन के लिए निकाल दिया जाएगा, ठीक है। देखो सर, एक एक देख लीजिए बंडल, एक एक देख लीजिए, देखो देख लीजिए सर, देख लीजिए, खुद ही देखो, ठीक है। कल ये आपके घर पे आ जाएगा, टीम है जो हमारा, आपका टोटल अमाउंट लेकर, ठीक है। आप अपने
కింద విక్రేత పేరు, విక్రేత యొక్క పిన్ కోడ్, సంస్థ యొక్క సంతకం మరియు స్టాంపు, డెలివరీ చేసే చివరి మొత్తం ఇక్కడ 65 లక్షలని పేర్కొనబడింది. బాధితుడు తన ఒక నాణ్యానికి భారీ మొత్తంలో చెల్లించడాన్ని గమనించాడు. ఉద్వేగంతో మాట్లాడలేకపోయాడు. చాలా సంతోషపడిపోయాడు. అంత హెచ్చు మొత్తం తనకి వస్తోందని తెలిసి. మొత్తం నగదును ఆర్మీ ట్రక్ ద్వారా విక్రేత అడ్రస్కు డోర్ డెలివరీ చేస్తామని మోసగాడు చెప్పాడు. అలాగే మోసగాడు నగదు లెక్కింపు మరియు కార్డ్బోర్డు పెట్టెలో ఆటో బార్ కోడింగ్తో ముద్రించి సీల్ చేసిన వీడియోలను చూపించాడు. ప్రతి పనిని వృత్తిపరంగా నిర్వహించే కంపెనీలా చేసి చూపించారు. ఇప్పుడు బాధితుడు వారిచ్చిన ఫోన్పే నంబర్కు 7,499 పంపమన్నాడు. ఆ మొత్తాన్ని ఫోన్పే నంబర్కు 7,499 పంపాడు. ఆ మొత్తాన్ని 7,499గా విభజించకుండా ఒకే పేమెంట్లో పంపిన కారణంగా కంప్యూటర్ ద్వారా తన మొత్తం బ్లాక్ అయిందని మోసగాడు బాధితుడికి చెప్పాడు. రూపాయలు 7,000 మరియు 499 మళ్ళా చేస్తేనే కానీ కంప్యూటర్ సరుకును క్లియర్ చేయదు అని చెప్పడం జరిగింది. ఇంకా చేసేది లేక బాధితుడు రెండవసారి 7,000 రూపాయలు 499 రూపాయలు ఫోన్పే మీద పంపించాడు. ఆ తర్వాత అది కంప్యూటర్ క్లియర్ చేసిందని, తన డెలివరీ ట్రక్కు బయలుదేరుతుందని చెప్పడం జరిగింది. తాను కట్టిన డబ్బు పూర్తిగా తనకు తిరిగి వచ్చేస్తుందని మోసగాడు మరీ మరీ చెప్పి హామీ ఇచ్చాడు.
हाँ सर देखिए, इस गाड़ी में अपना पेमेंट आ रहा है, इस गाड़ी में लोड करा रहा हूँ। ये गाड़ी अपने लिए आएगा, कल रात को डिलीवरी बॉय फ़ोन कर लेगा।
ఆ విధంగా నమ్మించి బాధితుడు అకౌంటుకు డబ్బు పంపినట్లు ప్రూఫ్ వాట్సాప్లో పెట్టాడు.
जब गाड़ी आ जाए जब मेरे को फ़ोन कर लेना, कोई दिक्कत नहीं है, ठीक है। और मैं आपको ड्राइवर दिखा देता हूँ, ये ड्राइवर है अपना, ठीक है।
డబ్బు NEFT ద్వారా పంపడం వల్ల కొంత సమయం పడుతుందని నమ్మపలికాడు.
इस गाड़ी में आ रहा है अपना ये पेमेंट, कोई दिक्कत प्रॉब्लम नहीं है।
కానీ ఆ డబ్బు 15 గంటలు 16 గంటలు వేచి చూసినా తన అకౌంట్లోకి రాలేదు.
जैसे गाड़ी आ जाए फ़ोन कर लेना, ओके।
మరుసటి రోజు బాధితుడు మోసగాడిని తన ప్రదేశానికి ట్రక్ ఏ సమయంలో వస్తుందని అడిగాడు. దీనికోసం మోసగాడు కొన్ని సెకండ్ల తర్వాత ట్రక్ ఇప్పటికే విశాఖపట్నం చేరుకుని కైలాసగిరి వద్ద ఒక పార్సల్ డెలివరీ చేసి బాధితుడి చిరునామాకు వస్తాడని చెప్పాడు. ఇంతలో బాధితుడికి ఇంకొక ఫోన్ వచ్చింది మరియు ఈ కాలు ట్రక్ డ్రైవర్ రాజీవ్ సింగ్ నుండి. తమ కంపెనీకి 14,000 చెల్లించాలని ట్రక్ డ్రైవర్ బాధితుడిని అడిగాడు. బాధితుడు నిరసన తెలిపాడు మరియు ఆ చెల్లింపు గురించి వాళ్ళ కార్యాలయం నుండి తనకు ఎటువంటి సమాచారం లేదని చెప్పాడు. సంప్రదింపుల వివరాలు మరియు వారి కంపెనీ గురించి తెలుసుకోవడానికి వీడియో చివరి వరకు చూడండి. ఇప్పుడు ట్రక్ డ్రైవర్ మరియు డబ్బు పెట్టి చూస్తే తప్ప అదనపు డబ్బు చెల్లించనని మోసగాడితో బాధితుడు చెప్పడం, ఆ తర్వాత వాగ్వాదానికి దిగడం జరిగింది. మోసగాడు చాలాసార్లు బాధితుడిని ఒప్పించేందుకు ప్రయత్నించిన నాణేల విక్రేత తన వాదనకు కట్టుబడి ఉన్నాడు.
ये देखिए सर, मैं पुलिस स्टेशन में बैठा हुआ हूँ, ये FIR हो रहा है, ठीक है।
ఒక దశలో మోసగాడు ట్రక్కు రాకముందే మొత్తాన్ని చెల్లించడంలో విఫలమైతే అతని నుండి భారీ మొత్తం రికవరీ చేస్తామని
ये देखिए, अभी आप लोगों को मालूम चल जाएगा ये FIR हो रहा है।
आप नहीं चाहते भाई जैसे वाले हमारे ऑफिस में आए हुए हैं, जैसे कि मैंने वीडियो बना के सेंड कर रहा हूँ, नंबर और आपका घर का एड्रेस इन लोगों को बता रहा हूँ, ठीक है।
మరియు డీల్ని గౌరవించనందుకు FIR నమోదు చేస్తామని బాధితుడిని బెదిరించడం ప్రారంభించాడు. తానే స్వయంగా లారీ డ్రైవర్ను డబ్బు పెట్టెను చూడగానే మొత్తం చెల్లిస్తానని బాధితుడు పదే పదే చెప్పాడు.
चेक कर लें, जितने मीडिया वाले, मीडिया में भी बात चल रही है, ये चेक कर लें आप लोग।
మోసగాడు తన కంపెనీ చాలా శక్తివంతమైనదనియు మరియు ఒక గంటలోపు విక్రేతను అరెస్ట్ చేస్తామని చెప్పాడు.
और कोई ज़रूरत होगी तो मैं आपका नंबर दे दूँगा, नोटिफाई मेन ब्रांच में, और आपको घर से निकाल के तो आप।
కొన్ని నిమిషాల తర్వాత పోలీసులకు ఫిర్యాదు చేస్తూ పోలీస్ స్టేషన్లో మోసగాడు చూపుతున్న వీడియో బాధితుడికి పంపించాడు.
भैया आपकी लाइफ खराब हो गया, ठीक है बेटे, तेरे को पता चल जाएगा, ठीक है, इंडियन आर्मी का पावर क्या होता है, ठीक है ना।
మహారాష్ట్రకు చెందిన వ్యక్తి అని చెప్పుకుంటున్న పోలీస్ ఇన్స్పెక్టర్ గంటలో ఏపీ పోలీసులు వచ్చి విక్రయదారుని అరెస్టు చేస్తారని బాధితుడిని బెదిరించాడు.
ये देख लो अच्छे से, ठीक है ना, आपको पता चलेगा। आपको 50,000 रुपये का जुर्माना हो जाएगा, ठीक है, 2 महीने का जेल, ठीक है, 7 दिन का रिमांड इंडियन आर्मी की तरफ से।
అమ్మేవాడు భయపడకుండా తానేమీ తప్పు చేయలేదని, డబ్బు ఉన్న ట్రక్కును తనకు చూపించి తర్వాత చెల్లించడానికి సిద్ధంగా ఉన్నానని సమాధానం ఇచ్చాడు.
फिर मेरे से बोलेगा सर ये क्या करा दिया है, ठीक है।
ఇంతలో బాధితుడికి మరో వీడియో కాల్ వచ్చింది. ఈసారి యూనిఫామ్లో ఉన్న పోలీస్ కమిషనర్ తన కార్యాలయంలో సైబర్ పోలీస్ కమిషనర్గా ఉన్నందున కొద్ది నిమిషాల్లో మొత్తాన్ని క్లియర్ చేయనందుకు భయంకరమైన పరిణామాల గురించి బాధితుడిని తీవ్రంగా హెచ్చరించారు. చెల్లింపు విషయమై సోకాల్డ్ సైబర్ కమిషనర్కు బాధితుడికి మధ్య వాగ్వాదం జరిగింది. సైబర్ కమిషనర్ అసభ్య పదజాలంతో దుర్భాషలాడారు. కమిషనర్ అనుచితంగా మాట్లాడినందుకు బాధితుడు మనస్తాపం చెంది ఫోన్ స్విచ్ ఆఫ్ చేసేశాడు. బాధితుడు తన స్నేహితుడికి ఫోన్ చేసి పరిస్థితిని వివరించగా అతని స్నేహితుడు అతనికి సైబర్ మోసంలా ఉందని, ఆ ఫోన్లకు హాజరు కావద్దని సలహా ఇచ్చాడు మరియు ఫోన్ స్విచ్ ఆఫ్ చేయమని విక్రేతను కోరాడు. కొన్ని నిమిషాల తర్వాత విక్రేత కైలాసగిరికి వెళ్ళాడు మరియు మోసగాడి వీడియోలో చూపించిన విధంగా సైనిక ట్రక్కు ఏదీ కనిపించలేదు. నేను నాణేల విక్రయదారులందరినీ ఈ మోసగాళ్ల గురించి చాలా అప్రమత్తంగా ఉండాలని అభ్యర్థిస్తున్నాను మరియు మీకు ఏదైనా అనుమానం ఉంటే 1930కి ఫోన్ నంబర్కు ఫోన్ చేయండి. అనుమానం గురించి వారికి తెలియజేయండి. ఇక్కడ నిజమైన కాయిన్ కొనుగోలుదారు శ్రీమాన్ రాజ్ జ్ఞాని యొక్క వీడియోలు మరియు సమాచారాన్ని మోసగాళ్లు దుర్వినియోగపరుస్తున్నారు. ఒక పైసే Raj Gnani channel, old coin master అని వాట్సాప్లో ఉన్నాయి మరియు వారి సంప్రదింపు నంబర్గా +91 9257908249, ఇంకొక నంబరు +91 9253277459ని ఉపయోగిస్తున్నారు. +91 9253277459 నంబర్పై పార్వతి అనే నంబర్కు బాధితుడు డీల్ కుదుర్చుకున్నప్పుడు డబ్బు పే చేయడం జరిగింది. కాయిన్ విక్రేతలందరినీ అభ్యర్థించండి. దయచేసి ఈ సమాచారాన్ని గమనించండి మరియు వారితో షేర్ చేయండి.